Hi, hello, welcome back my channel. Friends, ఈరోజు మా చిన్నబాబు ప్రజ్వల్ బర్త్డే అండి. Already last last year birthday video కూడా నేను షేర్ చేశాను. ఈ ఇయర్ మా బాబుకి ట్వెల్త్ కంప్లీట్ అయ్యి థర్టీన్త్ ఇయర్ బర్త్డే అయితే సెలబ్రేట్ అయితే చేస్తున్నాము. మా పెద్ద బాబు బర్త్డే అయితే సింపుల్గానే చేసుకుంటాము. కానీ చిన్నబాబు బర్త్డే ఇలా వాడి ఫ్రెండ్స్ అందరినీ పిలిచి వాడైతే ఈ విధంగా చేయడం వాడికి చాలా ఇష్టం అన్నమాట. ఎవ్రీ ఇయర్ ఇలాగే సెలబ్రేట్ అయితే చేసుకుంటాము. మా ప్రజ్వల్ మాకందరికీ చాలా చాలా స్పెషల్ అనమాట. That Saturday అయితే వచ్చింది వాడి బర్త్డే. అందరూ ఇంటి దగ్గర ఫ్రీగానే ఉన్నాం కాబట్టి ఇలా అయితే చేసుకున్నాం అన్నమాట. అలాగే మా చిన్నబాబుకి పెద్దోడైతే ఒక చిన్న గిఫ్ట్ అయితే ఇచ్చాడు. గిఫ్ట్ ఏది అన్నది ముఖ్యం కాదు, కానీ ఇచ్చే మనసును బట్టి గిఫ్ట్ ఉంటుంది అంటారు కదా. వాడికి మేమిచ్చిన పాకెట్ మనీతో వాడు ఒక చిన్న గిఫ్ట్ అయితే ఇచ్చాడు. అదేంటో ఇప్పుడు మీరు కూడా చూసేయండి. స్మాల్ కప్ అనమాట. దానిపైన ఫోటో, వాడి ఫోటో, అలాగే పవన్ కళ్యాణ్ గారి ఫోటో వేసి ఈ విధంగా ఇచ్చాడనమాట. చిన్న కప్పు చాలా క్యూట్గా ఉంది కదా. ఇదైతే వాడు ఇచ్చిన గిఫ్ట్ అండి. నేను ఈరోజు ఈ బర్త్డేని మీతో అందరితో కూడా షేర్ చేద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye.